పెన్షన్ 2000 ఎవరిచ్చిందమ్మా నీకు?
కేసీఆర్ ఉన్నప్పుడే ఇచ్చారు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిండు.
అప్పుడు 200 నుంచి ఇచ్చారు నాకు.
200 నుంచి 2000 చేసిండు. 4000 చేస్తున్నాడు కదమ్మా కాంగ్రెస్ పార్టీ.
మరి నాకు చేయలేదు కదా, కాంగ్రెస్కి వేసినాం కదా, మాకు ఇది ఇస్తారని ఆశ మీద వేసినాము.
వేసిండ్రు.
ఆ కాంగ్రెస్ వాళ్ళు మాకు ఇయ్యలేదు. ఆ 2000 కేసీఆర్ ఇచ్చిన డబ్బులు 4000 ఇస్తారని ఆశ చూపించి 4000 కదా, 3000 ఇచ్చినా మేము బతికేవాళ్ళం కదా. పోనీ 4000 వద్దు మాకు, 3000 ఇచ్చినా 1000 రూపాయలని ఎలాగ మేము బతుకుతాము.
అదేనమ్మా, పాపం మీలాంటి పాపం పేదవాళ్ళని మోసం చేసి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది కాబట్టి గుణపాఠం నేర్పండి.
ఇస్తారు 500 గ్యాస్ అని చెప్పారు, ఇయ్యలేదు.
ఇయ్యలేదు, ఇయ్యలేదు.
మేము అలాంటి ముసలోళ్ళం బస్సులు ఎక్కి వెళ్తాం. ఫ్రీ బస్సులు పెట్టుకున్నారు. ఫ్రీ బస్సులు పెట్టి కూడా మేము మా ముసలోళ్ళం ఎక్కడికి వెళ్ళాం. మాకు ఇంత ఫుడ్ పెడితే మాకు చాలా అనుకుంటున్నాం మేము. పెంచడం లేదు, ఉండడానికి ఇల్లు ఇవ్వట్లేదు. మాకు అన్ని ఆశలు చూపించి మాకు వెయ్యండి వెయ్యండి ఓటు వేయండి అన్నారు. మేము ఓటేసి గెలిపించినందుకు మాకు ఏం న్యాయం చేశారు చెప్పండి.
కారు గుర్తుకు ఓటేద్దాం, తెలంగాణను కాపాడుకుందాం.
జై తెలంగాణ.